హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి మినప వడియాలు కర్రీ. ఈ మినప వడియాల కర్రీని చాలా టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి దీనికి నేను ఏమేమి ఉపయోగించాను అనేది మనము మన వీడియోలో చూసేద్దాం. ఈ వడియాలు నేను బయట నుంచి తేలేదండి, ఎండ లేకుండా మన ఇంట్లోనే ప్యానగాలకైతే ఈ వడియాలు అయితే పెట్టుకున్నానండి. మరి దీనికి కావాల్సినవి అయితే ఇప్పుడు చూసేద్దాం. కొద్దిగా వడియాలు తీసుకున్నాను చూడండి. ఇంకా మీ ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉంటే ఎక్కువ వడియాలు తీసుకోండి. అలాగే పెద్ద సైజు 2 ఆనియన్స్, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, 2 రొప్పల కరివేపాకు, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర అయితే తీసుకున్నాను చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత వడియాలు ఇలా వేసుకోవాలండి. వడియాలు ముందుగా వేపించుకోవడం వల్ల కర్రీకి టేస్ట్ అనేది పెరుగుతుంది. వడియాలు పచ్చివి కర్రీ వండుకోకూడదండి, వేపించిన తర్వాతే వండుకోవాలి. ఎందుకంటే ఇవి మినప వడియాలు కదా, ఏ వడియాలైనా సరే కానీ ఇలా వేపించిన తర్వాతే కర్రీ వండుకుంటారు. అలాగే కొంచెం మంది పులుపు పెట్టి వండుకుంటారు. నేనైతే టమాటా వేసినానండి, పులుపు కూడా వేయలేదు. మరి నేను ఏమేమి ఇందులో వేసాను అనేది మనము వంట చేసుకుంటూ మాట్లాడుకుందాం. ముందుగా నేనైతే వడియాలు వేపించేసి ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు దీనికి, వడియాల కర్రీకి. ఇంకా మిగిలిన ఈ ఆయిల్లోనే మనము కర్రీని తయారు చేసుకుందాము. చూడండి, వడియాలను అయితే ఇలా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించేసుకుని స్టవ్ ఆపేసుకుని వడియాలన్నీ తీసేసుకునే తర్వాత మాత్రమే ఇప్పుడు మనము ఆయిల్ వీట్ ఎక్కింది కదా, అందుకనే మనము పచ్చిమిర్చిని కరివేపాకు వేసుకున్న తర్వాత వెంటనే మళ్ళీ పోపు దినుసులు కూడా వేసేసుకుందామండి. ఎందుకంటే ఆయిల్ వీట్ ఎక్కింది కదా. ఇప్పుడు ఈ పోపు దినుసులు అవి వేగిన తర్వాత నేను ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఇలా వేపించుకుంటున్నాను. చూడండి, ఈ ఆనియన్స్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత మనము అల్లం పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ని కూడా వేసుకుని ఆనియన్స్తో పాటు వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, నేను మొన్న అల్లం ఎండిపోతుందని చెప్పి ఆరిపోతుంది బయట పెట్టి మర్చిపోయాను. ఇంకా దాన్ని అయితే వాటర్ వేయకుండా గట్టిగా మిక్సీ అయితే పట్టినాను అనమాట, ఎల్లుల్లిపాయలు అల్లం పేస్ట్. ఇంకా అందుకని ఇది కొంచెం ఇందులో కలవడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే ఇలా ప్లేటు గరిటె ఇలా దులుపుకుంటూ ఇలా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఇలా మగ్గించుకోవాలండి కలుపుకుంటూనే. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మాత్రమే మనము వడియాలను వేసుకుందాము. కొంచెం ఇవి టమాటాలు గట్టిగా ఉన్నాయండి. ఇప్పుడు మనకి మార్కెట్లో వచ్చే టమాటాలు కొన్ని మెత్తగా ఉంటాయి, కొన్ని అయితే ఇలా గట్టిగా ఉంటాయి. పచ్చికాయలకే ఇంకా మందేసి ఇలా మగ్గబెడతారు కదా వాళ్ళు. ఇంకా మనము ఇప్పుడు టమాటా బాగా మగ్గిన తర్వాత మనము ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే నేను సాల్టు, కారము, ఇంకా కొద్దిగా గరం మసాలా, చిటికెడు పసుపు అయితే తీసుకున్నానండి. అలాగే మీరు కూడా మీరు కారము, సాల్టు ఇంకా మసాలాలు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. నేనైతే కొద్ది కొద్దిగా వేసుకున్నాను, పావు పావు స్పూన్ అయితే వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనము ముందుగా వేపించి పెట్టుకున్న ఈ వడియాలను కూడా వేసేసుకుని ఇలా ఒక నిమిషము ఈ ఉప్పు కారం అనేది వడియాలకు కూడా పట్టినట్టు ఇలా పట్టేటట్టు ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు వాటర్ అయితే పోసుకుందామండి. చూడండి, ఇక్కడ కొద్దిగా అయితే వాటర్ పోసినాను. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక అరకప్పు వాటర్ అయితే వేసుకున్నాను. టోటల్ ఒక కప్పు అయితే సరిపోతుందండి. ఇంకా మీకు ఎక్కువగా గుజ్జుగా కావాలి అంటే, గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కాస్త వాటర్ ఎక్కువ వేసుకుని వాటర్ కొద్దిగా ఉన్నప్పుడే దింపేసుకుంటే గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. నేనైతే చూడండి ఇలా మూత పెట్టేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా అయితే వాటర్ అంతా ఇంకిపోయిందండి. చూడండి, కర్రీ అయితే ఇలా దగ్గరికంటే అయిపోయింది కదా. ఇప్పుడు నేను చారు పెట్టుకున్నానండి, చింతపండు చారు. ఇంకా రసం అని కూడా కొంచెంమంది అంటారు కదా, మరొక వీడియోలో రసం పెట్టే విధానాన్ని కూడా మనము మీకు వీడియో చేస్తానండి. ఇప్పుడైతే నేను ఇప్పుడు రసము ఇంకా ఈ వడియాల కర్రీతో అయితే మేము ఇంకా భోజనం అయితే చేసేస్తామండి మధ్యాహ్నంకి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.